కర్ల రాజేష్ అనే ఒక నవయువకుడు పట్టణం గాంధీనగర్లో ఉన్న ఒక మాదిగా దళిత యువకుడు అన్యాయంగా ఒక కేసులో ఇరికించి పోలీసులు విచారణకి తీసుకెళ్ళిపోయి విచారణలో కస్టోడియల్లో పోలీసుల కస్టోడియల్లో ఉండగా డెత్ జరిగింది దీనికి కారణం ఎవరు బయటోడు కాదు కదా ఇన్ కంట్రోల్ పోలీస్ పోలీసుల విచారణలో ఉండగా చనిపోయాడు అట్లా చనిపోయిన కర్ల రాజేష్ అన్యాయంగా పోలీసుల హింసలకి పోలీసుల టార్చర్కి చనిపోయిన ఒక దళిత యువకుడైన కర్ల రాజేష్ అన్యాయంగా హత్య చేసిన పోలీసులపై మర్డర్ కేసు నమోదు చేయాలని ఆ శవాన్ని నాలుగో రోజు అయిన చనిపోయి మూడో రోజు దాటింది ఆ శవాన్ని పట్టుకొని మేము ఇక్కడ కూర్చున్నాం వాస్తవానికి శవాన్ని తీసుకొని రోడ్డు మీదకి పోవాలనుకున్నాను ఆ రోడ్డు మీద కూర్చొని మా పేదలకి దళితులకి ఉన్న ఆయుధం ప్రొటెస్ట్ చేయడం ఒక పెద్ద ధర్నాను రోడ్డు మీద తీసుకుపోయి కూర్చొని ధర్నా చేసి ఒక రాష్ట్రానికి ప్రభుత్వానికి ప్రపంచానికి మా యొక్క నిరసనని మా బాధని మా దుఃఖాన్ని మా డిమాండ్స్ని ప్రభుత్వం ముందు ఉంచాలని నడి రోడ్డు మీదకి పోవాలనుకుంటే మా ఇంటి ముందే ఇక్కడ ఆపేసేది ఎవరైతే కళ్ళ రాజేసి చనిపోయిందో బాధితులు ఇంటి ముందే ఆపేసి కన్న తల్లి గర్భశోకం నాకు పది రూపాయలొద్దు ఇవ్వద్దు చంపినోళ్ల మీద మటర్ కేసు నమోదు చేయాలి ఎట్రాసిటీ కమో కేసు నమోదు చేయాలని తల్లి నాలుగు రోజులు తిండి తినకుండా ఇక్కడ కూర్చుంది చనిపోయింది నాలుగు రోజులు అయింది మాకు డిమాండ్స్ కోసం రోడ్డు మీదకి పోతుంటే పోలీసులు రోడ్డు మీదకి కూడా పోవొద్దన్నారు రోడ్డు మీదకి కూడా పోకుండా బలవంతంగా మమ్మల్ని ఇక్కడ ఆపేసింది పోనీ మేము ఆయన పోదామని ముందుకు పోదామని బయలుదేరదామా ఏ ఆగా జరుగుతుందో ఏమి సృష్టిస్తారో పోలీసులకి అమాయక పోలీసులకి మాకు మధ్య ఏమి సృష్టిస్తారు అసలు మాంత్రికులు బయట ఉంటారు అసలు సూత్రధారులు బయట ఉంటారు మా సామాజిక వర్గానికి సంబంధించిన పోలీసులే మా మీదకి పంపారు ఎంత తెలివి ఎంత తెలివి మా సామాజిక వర్గానికి సంబంధించిన పోలీసులనే పంపి ఇగో మీరు ఏ హత ఆపండి మీరు ఆపకపోతే మీ ఉద్యోగాలు ఉండవు అని వాళ్ళకి ఒక రకమైన థ్రెట్ వాళ్ళని మా మీదకి తోలింది నేనేం చేసినా అయ్యా నా ఇంటి ముందు మేము మా కాలనీ ముందు మా మాదిగూడెం ముందు మేమే కూర్చుంటాం మా కాలనీ ముందు మేము కూర్చుంటాం ఎన్ని రోజులైనా పది రోజులు అవుతుందా వారం రోజులు అయితే ఈ శవాన్ని పెట్టుకొని మా న్యాయమైన డిమాండ్ ఒప్పుకునేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలమని నేను ఇక్కడే కూర్చుంటాం నేను ఎక్కడా రోడ్డు మీద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయలేదు ట్రాఫిక్ని ఆపలేదు నేను కూర్చున్నది ఎక్కడా గూడెం కళ్ళ రాజేష్ ఇంటి ముందు కాలనీలో కూర్చున్నా నేను ఇప్పుడు ఒకటే కోరుతున్నానయ్యా ఈ అందరి తరఫున కోదాడలో ఉన్నటువంటి బాధిత బంధువులు చుట్టాలు దుఃఖితులై నాలుగు రోజుల నుంచి ఏడుస్తున్నటువంటి చుట్టాలు బంధువులు అందరినీ పెట్టుకొని నేను అడుగుతున్నది ఏంటంటే కలెక్టర్ ముందు డిమాండ్లు పెడతాను కలెక్టర్ ఇమీడియట్గా ఇక్కడికి రావాలి కలెక్టర్ ఇమీడియట్గా వచ్చి మర్డర్ కేసు నమోదు చేయాలని ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ మర్డర్ కేసు నమోదు చేయించాలి కస్టోడియల్ డెత్ జరిగింది బాధ్యులు ఎవరో నరేష్ రెడ్డి మరొక పోలీసా బిఎస్పీనా ఎవరు ఆ కస్టోడియల్ డెత్కి కి కూడా అతని మీద మర్డర్ కేసు నమోదు చేయాలి కోటి రూపాయలు ఆ బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లియాలి ఆ కుటుంబానిలో ఒక మనిషికి ఏదైనా ఒక ఉపాధి ఒక కాంట్రాక్టో లేకపోతే ఉద్యోగమో ఏదైనా ఒక ఉపాధి ఎందుకంటే ముప్పై వేల రూపాయలు సంపాదిస్తాడు పెట్రోల్ పంపులో ఉండి ఉపాధి కోల్పోయింది తండ్రి లేడు పిల్లగాడికి ఆమెకు భర్త లేడు ఉన్న ఒక పిల్లగాడు రెండో పిల్లగాడు మానసిక వికలాంగ గుడిసె ఇంటికాడ రేకుల గుడిసె ఈమె ఎట్లా బతికిద్ది ఏమిటి అన్యాయం ఇది అన్యాయం కాదా అని అడుగుతున్నా ఇంత తీవ్రమైన అన్యాయం జరుగుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పోలీసుల యొక్క ప్రవర్తనని చూస్తున్నా లేదు ఏంటి ఈ రాజ్యం అన్యాయంగా చంపడం ఏంటి అందుకనే కస్టోడియల్ డెత్ లో ఉన్న ఈ దళితుడైనటువంటి వ్యక్తి చనిపోయిండు కర్ల రాయేషు వెంటనే డిమాండ్ చేస్తున్నాం కలెక్టర్ ఇక్కడికి రావాలి ఆ కలెక్టర్ వచ్చి కాగిత రాసియాలి మనకి ఆర్డర్ ఇవ్వాలి ఆ ఆర్డర్లో ఎట్రాసిటీ కేసు నమోదు చేయాలి మర్డర్ కేసు నమోదు చేయాలి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి ఆయనకు ఒక వాళ్ళకొక చిన్న ఇల్లు ఏదైనా శాంక్షన్ చేయించాలి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక ఆ తల్లికో ఎవరికైనా ఒక ఉపాధి మార్గం చూపించాలి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సిన మనిషి ముఖ్యమంత్రి కావాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి శ్రీమతి వారి పద్మావతి గారు అరే కదా పేరు వారి సతీమణి ఇద్దరు ఇక్కడ ఎమ్మెల్యేలు ఈ రెండు పక్కల ఎమ్మెల్యేలు వాళ్ళు అనేక సార్లు ఏమని ప్రకటించారు మాకు ఏ స్వార్థం లేదు మాకు పిల్లలు లేరు ఈ కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లే నా పిల్లలు అని ప్రకటించారు కదా అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా మా బిడ్డలు అని ప్రకటిస్తే ఈ చనిపోయిన కర్లరాయస్ నీ బిడ్డ కాదా ఇక్కడ దళితులంతా నీ బిడ్డలు కాదా కోదాడ హుజూర్ నగర్ నియోజకవర్గంలో బీసీఎస్సీ ఎస్టీలంతా నీ బిడ్డలు కాదా అంటే నీ బిడ్డలు కేవలం ఇక్కడ ఉన్న కమ్మ ఇక్కడున్న వెలమ కులస్తులు ఇక్కడ ఉన్న రెడ్ లైన్ పెట్టాలన్నమాట ఈ మనిషి అన్యాయంగా సరిపోయింది కదా మీరు హైదరాబాద్లో ఏం పని మీకు భార్యాభర్తలు ఇక్కడికి రారా ఎమ్మెల్యేలుగా ఉన్న ప్రజాప్రతినిధులైనా మీరు రారా నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకున్నావు కానీ నీ నియోజకవర్గంలో ఒక అన్యాయంగా నీ దగ్గర ఉన్నటువంటి పోలీసులు చంపిరి ఇంతవరకు వాళ్ళ మీద ఏదన్నా యాక్షన్ తీసుకున్నారా ఒక ప్రకటన రిలీజ్ చేసిర్రా ఎమ్మెల్యేలు ఇద్దరు భార్యాభర్తల దంపతులు ఒక ప్రకటన లేదు తల్లికి ఫోన్ చేసిండ్రా చేసిర్రా ఎందుకు చేయరండి నేను అడుగుతున్నా బైసాబ్ జర్నలిస్టులను అడుగుతున్నా నీ నియోజకవర్గంలో ఒక పిల్లగాడు అన్యాయంగా చనిపోతే ఆ తల్లికి ఫోన్ చేసి అమ్మా నువ్వు ఎట్లున్నావు అమ్మా నేను ధైర్యం చెప్పినరా ఇమీడియట్గా గవర్నమెంట్ ఏదన్నా ఇమీడియట్గా ఒక ఎమ్ఆర్ఓనో ఆర్టీఓ వచ్చి ఇమీడియట్గా ఏదన్నా ఆ కుటుంబానికి ఏదైనా జరిగిందా ఏమీ లేదు ఇది ఏంటి ఇది రాజ్యమో వల్లకాడా అంట ఇది ఎంతటి అన్యాయం అని అడుగుతున్నా ఈ తల్లిని పెట్టుకున్నానయ్యా పక్కన కర్ల రాజేష్ బంధువులందరినీ పక్కన పెట్టుకున్నాం కాలనీ వాళ్ళందరినీ పక్కన పెట్టుకున్నాం జిల్లాలలో ఉన్నటువంటి నలుమూలల నుంచి వచ్చినటువంటి మరి దళిత కార్యకర్తలు మాదిక కార్యకర్తలు బీసీ ఎస్సీ ఎస్టీలందరినీ తీసుకొని ఈ అన్యాయాన్ని ప్రకటిస్తున్నాం రాష్ట్రం ముందు రాజ్యం ముందు రేవంత్ రెడ్డి ముందు ప్రకటిస్తున్నాం అర్జెంటుగా మర్డర్ కేసు నమోదు చేసి అట్రాసిటీ యాక్ట్ నమోదు చేయండి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించండి ఇమిడియట్ ఈ కేసు నమోదు చేయాలని కోరుతున్నాం ఇది జరగకపోతే ఈ శవాన్ని పెట్టుకొని ఎన్ని రోజులైనా ఇక్కడ కూర్చుంటాం నేను రోడ్డు మీదకి పోలేదయా జర్నలిస్ట్ చెప్తున్నా నేను రోడ్డు మీదకి పోలే ల్యాండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ చేయలే ఎవరిని డిస్టర్బెన్స్ చేయాలి పోలీసులు ప్రశాంతంగా మీరు ఆడ కూర్చోండి అన్న నేను రోడ్డు మీదకి పోతే హింస జరిగే పరిస్థితి తీసుకొచ్చారు అక్కడ అందుకని నేనే విత్తరాలు చేసుకొని ఇక్కడ కూర్చోండి ఎన్ని రోజులైనా మేము ఇక్కడే కూర్చుంటాం అవసరమైతే కోదాడ పట్టణాన్ని కూడా బంద్ చేస్తాం తోరణ